బ్రేకింగ్ చూస్తున్నాం. షాద్ నగర్ నియోజకవర్గం కంసాన్ పల్లిలో ఉద్రిక్తత తలెత్తింది. 4వ వార్డు అభ్యర్థి అనుమానాస్పదంగా మృతి చెందాడు. రైలు పట్టాలపై విగత జీవిగా కనిపించాడు ఆవశేఖర్. బీజేపీ మద్దతుదారుడు ఆవశేఖర్ మృతిపై ఇప్పుడు గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో శేఖర్ ని చంపేస్తాను అంటూ బెదిరించారని, ప్రస్తుతం శేఖర్ ని వాళ్లే చంపేశారంటూ వాళ్ళు ఆరోపిస్తున్నారు. నామినేషన్ విత్డ్రా చేసుకోవాలని 4 రోజులుగా ఒత్తిడి తీసుకొచ్చారని, లేకపోతే కేసులు కూడా పెడతామంటూ బెదిరించినట్లుగా స్థానికులు ఆరోపిస్తున్నారు. ఆవశేఖర్ మృతిపై రాజకీయ ప్రకంపనలు రేగుతున్నాయి. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల వేళ షాద్ నగర్ నియోజకవర్గంలో ఈ దుమారం చెలరేగింది. ఆవశేఖర్ రైలు పట్టాలపై చనిపోయి ఉన్నాడని రైల్వే పోలీసులు గ్రామస్తులకు సమాచారం ఇచ్చారు. రైల్వే ట్రాక్ పై పడి ఉన్న అతడి ఆధార్ కార్డు ఆధారంగా కంసాన్పల్లికి చెందిన ఆవశేఖర్ గా గుర్తించారు. అయితే కంసాన్పల్లి 4వ వార్డులో పోటీకి దిగిన ఆవశేఖర్ పై ఒత్తిడి తీసుకొచ్చారు ప్రత్యర్థులు. 4 రోజులుగా ఇబ్బందులు పెడుతున్నట్లుగా సన్నిహితులతో చెప్పుకున్నాడు శేఖర్. రాత్రి పట్టాలపై చనిపోయి కనిపించడంతో గ్రామస్తులందరూ తీవ్ర ఆందోళనకు దిగుతున్నారు. ఇది హత్య, ఆత్మహత్య అన్న కోణంలో ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అదే అంత రాత్రి అనుమతం అన్నాక వాడు రాత్రి ఓకే రా, నీకేం భయం, ఏం భయం లేదు, భయపడే బిడ్డ చెప్తానని చెప్పిన.
మహేంద్ర గారిని పిలువురా. చిన్న చిన్న పిలువు చిన్న
బాబు చనిపోయింది ఫ్యామిలీ విషయం నుండి కానీ రాజకీయంగా కాదు.
మహేంద్ర.
పిల్లగానికి ఇష్టం లేకుండా వార్డు నెంబర్ వల్ల, వార్డు నెంబర్ నాకేమొద్దు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. పాలమూరు విష్ణువర్ధన్ అన్న ముంగల మాట్లాడినా కూడా పీవీఆర్ కూడా ఏం చెప్పాడంటే యాదాయకు సపోర్ట్ చేయండి, ఏమొద్దు మీరు వేయకుండా నామినేషన్ వేయకండి, నెక్స్ట్ ఏమైనా ఉంటే యాదాయ చూసుకుంటాడు, ఏమన్నా మీకు పదవులు కావాలంటే అని పీవీఆర్ చెప్పిండు. పీవీఆర్ని అడిగినా అంతే ఉంటుంది, నేను చెప్పినా అంతే ఉంటుంది. నా ఒత్తిడి వల్ల చనిపోయినట్టే కాల్ డాటా కానీ ఇంకేమన్నా నేను ఫోన్ చేసినట్టు మాట్లాడి ఏమైనా బెదిరింపు కాల్ చేసినట్టు దానిపైన నా పైన కఠినమైన చర్యలు తీసుకోమంటని చెప్తున్నా. నా పైన రాజకీయంగా తట్టుకోలేక ఈ విమర్శలు పెడుతుర్రు. విమర్శలు పెట్టుకొని ఎందుకంటే తట్టుకోలేక ఏం చేయాలి, ఏదో ఒకటి బల్దాం పెట్టాలి, నా పైన బల్దాం తప్ప నన్ను రాజకీయంగా తట్టుకోలేక ఈ బల్దాం పెట్టి నన్ను పేరు.